హాయ్ అండి, welcome to satya house. నేను వచ్చేసి ఎవ్రీ మంత్ ఇదే విధంగా డీప్ క్లీనింగ్ ప్రాసెస్ అనేది పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అంటే మన పర్సనల్ ప్రాబ్లమ్స్ అయిపోయిన తర్వాత క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. అయితే ఎలాగో ఇప్పుడు జనవరి 1 కూడా ఉంది కదా, అది ఇది కలిపి వచ్చేసింది అని చెప్పేసి నేనైతే ఈ విధంగా క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఈ పని అనేది మొదలు పెట్టుకున్నాం అనుకోండి, ఇంక ఎటువంటి బ్రేక్ ఉండదన్నమాట. అందుకోసం అని చెప్పేసి పిల్లలు స్కూల్కి వెళ్ళాక పని అనేది స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ వచ్చేసి బెడ్షీట్లు, కర్టెన్స్, పిల్లో కవర్స్, పరుపు కవర్లు అన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ శుభ్రంగా తీసేసి మొత్తం వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాం అనుకోండి, దాని పని అది చేసేసుకుంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం పని అనేది స్టార్ట్ చేసేయచ్చు కదా, అందుకోసమని. నెక్స్ట్ వచ్చి చాలా వరకు ఇప్పుడు బాగా చల్లగా ఉందని చెప్పేసి ఎక్కువ తీసేస్తూ ఉంటాం కదా బెడ్షీట్లు, బొంతులు, రగ్గులు ఇలాంటివి, వాటన్నింటిని ఎక్కువగా అయిపోయినాయని చెప్పేసి ఇది వచ్చేసి మంచం దగ్గర ఈ విధంగా కబోర్డ్ ఉంటుందండి, అందులో పెట్టేసి దాన్ని అయితే సర్దేసి అనమాట. దానివల్ల చాలా వరకు ప్లేస్ అనేది ఆక్యుపై చేయకుండా చాలా యూజ్ అవుతుంది నాకైతే ఈ మంచం వచ్చేసి. ఇంకొచ్చేసి పరుపును కూడా తీసేసి 4 బాదులు బాదేసి కాస్తంతసేపు ఎండలో పెట్టేసాం అనుకోండి, అది కూడా కాస్తంత ఎంతో కొంత నీట్గా ఉంటుందని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అది మాట. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మొత్తం దులపడం ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసాను. మొత్తం ఆ బెడ్రూము, ఈ బెడ్రూము, హాలు, కిచెను, బాల్కనీ అన్నీ దులిపేసుకున్న తర్వాత ఈ చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదండి, డెకరేషన్కి కానీ లేదా షెల్ఫ్లో పెట్టుకుని పిల్లలేమో ఏమన్నా తెచ్చుకుంటుంటారు కదా కింద జాయ్ లాంటి వాటిలో వచ్చే బొమ్మలన్నింటినీ నేనైతే ఈ విధంగా దాసేసి డెకరేషన్కి దేనికో దానికి యూజ్ అవుతాయని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అలాంటి చిన్న చిన్న వాటిని క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి టూత్ బ్రష్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే బాగా లోపల ఎడ్జెస్లో మనం ఎంత క్లాత్ పెట్టి తుడిచినా అంత క్లీన్ అవ్వదు, కానీ వీటికి ఉన్నటువంటి వాటి వల్ల మనకి చాలా ఈజీగా క్లీనింగ్ అనేది అయిపోతుందన్నమాట. నెక్స్ట్ నేనైతే ఏం చేస్తూ ఉంటానంటే కర్టెన్స్ ఎప్పుడు మార్చినా కర్టెన్కి కొంచెం మ్యాచింగ్లో ఉండేటట్టు బెడ్షీట్లని చూస్ చేసుకుంటూ ఉంటానండి. అంటే నేను ఫస్ట్ కర్టెన్స్ నాకు నచ్చినవి కొనేసుకుని దానికి ఎంతో కొంత షింక్ అయ్యేటటువంటి కలర్ని చూసుకుంటూ బెడ్షీట్లు అయితే వేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి మనం పిల్లోస్కి పిల్లో కవర్స్ ఎక్కించినప్పుడు చాలా వరకు పిల్లో అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండడం కోసం నేనైతే ఈ విధంగా పిన్నేస్లు కానీ స్టెప్పిన్స్ కానీ పెడతా ఉంటానండి. ఇలా పెట్టడం వల్ల మనకి పిల్లో అనేది బయటకు రాదు. నెక్స్ట్ వచ్చేసి ఇలా పెట్టేటప్పుడు పిల్లలకి కాస్త చెప్పండి, ఎందుకంటే అవి గమ్మున ఓపెన్ అయ్యి గుచ్చుకుంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే వీటిని ఫాలో అవుతాను. మీకు అంతకే ఏమన్నా ఎక్కువ టైం ఉంది అని అనుకుంటే వాటికి హుక్స్లు కాజాలు వేసేసుకున్నారనుకో ఇంకా అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేనైతే మా రూమ్ని ఈ విధంగా అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేసుకుంటా. మరిన్ని వీడియోస్ కోసం do subscribe. Bye.